దండకారణ్యంలో ఉన్నటువంటి జలపాతం ఇది. మన చుట్టూరు మొత్తం కూడా రాతి బండలే కనిపిస్తున్నాయి. నక్సల్స్ ప్రభావిత ప్రాంతంలో ఉన్నటువంటి సోములమ్మ జలపాతం ఇది. దీని అవతల మొత్తం కూడా కర్రెగుట్టలు. మొన్న గతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ స్పాట్ మొత్తం కూడా దీనికి ఈ గుట్ట అవతలనే జరిగింది. కేవలం ప్రాంతాన్ని చూపించాలని, అది కూడా రెయిన్ సీజన్లోని దండకారణ్యం ఎలా ఉంటుందని మాత్రమే ఇక్కడ దాకా వచ్చాం. ఇక్కడ వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ కాలు జారిపోతుందా, ఎక్కడ లోయలోకి వెళ్ళిపోతామనంత భయం అయితే కలుగుతుంది. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ బండలు మొత్తం కూడా వినోద్, ఈ బండలు కూడా చూడొచ్చు, మొత్తం రాతి బండలే, మొత్తం రా రాయి, ఎక్కడ కూడా సున్నం అనేది లేదు, మట్టి అనేది అసలు లేనే లేదు. నీ మొత్తం వరకు కూడా కనప గుట్ట కనపడ్డ ప్రాంతం మొత్తం కూడా రాతి గుట్టే మనకు కనిపిస్తుంది. ఇంత దూరం వచ్చి కేవలం మన సబ్స్క్రైబర్లకి ఈ వీడియో చూపించాలని అయితే ఇక్కడ దాకైతే రావడం జరిగింది. ఇంకా కొంచెం అక్కడికి వెళ్తే మనకు ఆ వ్యూ పాయింట్ ఇంకా కూడా చాలా అద్భుతంగా మనకు కనిపించే పరిస్థితి ఉంది. ఇక్కడ అద్భుతంగా ఉంది సీనరీ మాత్రం. మొత్తం తుంపర్లంతా మీదే పడుతున్నాయి, పైన వర్షం పడ్డట్టుంది, ఫ్లోటింగ్ ఎక్కువ వస్తుంది, విపరీతమైన గాలి ఈదురు మొత్తం వచ్చేస్తుంది. దాదాపుగా నాలుగు గంటలు పడ్డ కష్టానికి ఈ వ్యూ పాయింట్కి వస్తే మొత్తం కూడా ఆ కష్టం అంతా పోతుంది. అసలు ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు, కానీ చాలా అద్భుతంగా ఉంది వాతావరణం.
పైన వాతావరణం కూడా మొత్తం చేంజ్ అయిపోతుంది. మళ్ళీ వర్షం పడిందంటే ఇదంతా ఫ్లోటింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే మబ్బులు అయితే కమ్మేశాయి. ఇక్కడ సరిహద్దులోనైతే అద్భుతమైన జలపాతాలు అయితే మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా ఇక్కడ నుంచి మనం ఒక ముప్పై కిలోమీటర్లు జర్నీ చేస్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి నంబి అనే వాటర్ ఫాల్ అయితే మాత్రం మనల్ని అయితే కట్టి పడేస్తుంది. దాదాపుగా రెండు వందల అడుగుల నుంచి అయితే ఆ జలపాతం అయితే ఆ నీళ్ళు నీళ్ళు అయితే జాలువారుతూ ఉంటుంది. అక్కడికి వెళ్తే మాత్రం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మా మంత్రముగ్ధులైతే అయిపోతారు. అంత అద్భుతమైన ప్రాంతం. నెక్స్ట్ వీడియోలో మనం ఆ ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చాలా పైన భారీగా వర్షం పడ్డట్టుంది, ఆ ఫ్లోటింగ్ కూడా బాగా వస్తుంది. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఇక్కడ జలపాతం పైన కూడా అక్కడ దాకా వాటర్ వచ్చినట్టున్నాయి, అక్కడ డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, అంటే అంత హైట్ లెవెల్లో వాటర్ వచ్చాయి. వాతావరణం కూడా చాలా బాగుంది. ఒకవేళ మనం కొట్టుకోపోకుండా అక్కడ ఒక కర్రను కూడా పెట్టారు. చాలా బాగుంది ఇక్కడ ప్రాంతం బాగుంది, ఆ జలపాతం కూడా బాగుంది. నాకైతే భయం వేస్తుంది, చాలా భయం వేస్తుంది. ఎందుకంటే వీళ్ళు పైకి పైకి ఎక్కేస్తున్నారు, ఎవరైనా పడ్డారనుకోండి ఇక లేని పని ఇబ్బంది అవుతుంది. వాస్తవంగా నేను ఇక్కడ దాకా రావడం చాలా ఎక్కువ, ఎందుకంటే వాటర్ అంటే నాకు చాలా భయం. చిన్నప్పుడు కూడా అందరూ ఎక్కడో ఈత ఉంటే నేను దగ్గర దగ్గర అంటే నీళ్ళు లేని దగ్గర ఈత ఈదేవాడిని అనమాట. నాకు వాటర్ అంటే చాలా భయం. కానీ చాలా బాగుంది, మొత్తం తడిచిపోయాం. సమయం దాదాపుగా త్రీ థర్టీ దాటిపోయింది. ఇంకా పైన వర్షం పడుతున్నట్టుంది. ఇంకా మనమైతే స్నానం చేసేది ఏం లేదు. రే ఆగండి, నాకు భయం వేస్తుంది. పట్టుకో పట్టుకో. వాస్తవంగా నాకు భయం. నువ్వు పేరేంటి తమ్ముడు? ఏం పేరు నీ పేరు?
చరణ్
ఏం పేరు?
చరణ్ కొయ్యూరు దగ్గర సుందరయ్య కాలనీ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చావు? నేను ఎప్పుడు వస్తుంటారు ఇక్కడికి?
ఈరోజే వచ్చాం.
ఈరోజు ఈరోజు వచ్చారా? ఎంతమంది వచ్చారు?
ముగ్గురం వచ్చాము.
ఈ వాటర్ ఎక్కడి నుండి వస్తుంది? పైన పైన ఎక్కడి నుంచి వస్తుంది వాటర్ అది?
తెలియదు తెలియదన్న.
మరి చాలా దూరం కదా అడవి, మరి మీకు భయం లేదా?
ఆహా లేదు, లోకల్గా తెలుసు కాబట్టి వచ్చాము.
మరి అడవిలో ఎలుగుబంట్లు కానీ ఇవేం రావా?
ఆహా లేవు లేవన్నాయి.
అసలు దారి కూడా లేదుగా అడవిలో. దయట్రా మీ నీ పేరు?
రామ్ చరణ్.
రామ్ చరణ్. నీ పేరు?
సాయి చరణ్.
మీది ఎక్కడ?
మాది కొయ్యిదే.
కొయ్యూరు. అక్కడి నుంచి వచ్చారా మీరు? ఎంతమంది? ముగ్గురు వచ్చారా? ఆ ముగ్గురు వేరా?
వేరే.
ఏంటి ఇక్కడ ఎట్లుంది మీకు?
బాగుండు, చాలా బాగుంది.
మరి భోజనం తెచ్చుకున్నారా?
లేదు లేదు, చేసే వచ్చినాం మేము.
మరి చాలా దూరం కదా, ఆకలేదా?
ఏ లేదు లేదు,
వాటర్ పెరిగినట్టు అనిపించట్లే మీకు?
పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది.
అంటే ఇందాకటికి ఇప్పటికి వాటర్ పెరిగిందిగా, ఎందుకంటే నా ఫ్లోటింగ్ అర్థమవుతుంది. అంటే పైన వర్షం పడుతున్నట్టుంది కదా, మరి ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోతే మంచిదేమో.
వెళ్ళిపోదు.
ఇంకేంటి మరి ఇక్కడ స్నానాలు అయిపోయిన తర్వాత ఏం చేస్తారు మీరు? నువ్వేం చదువుకుంటున్నావా?
కొత్తగూడెంలో స్టడీ చేస్తున్నా.
ఏం చదువుతున్నావు?
Inter inter inter.
Inter. నువ్వు?
Inter second year.
Inter second year. నువ్వు?
నేను కూడా ఇంటర్ సెకండ్ ఇయర్.
ఓకే, వీళ్ళంతా మన ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి విద్యార్థులే. ఈరోజు ఇక్కడ వాటర్ ఫాల్ వస్తుందని చెప్పని ఇక్కడికి ఏదో వచ్చారని చెప్తున్నారు. వాస్తవం కూడా వా ప్రాంతం చాలా బాగుంది, కానీ వాటర్ పెరిగింది ఇప్పటికిప్పటికే చాలా వరకు పెరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళిపోవటం అయితే కొంచెం మంచిది, ఎందుకంటే మనం పైన చూస్తున్నాం కదా, అక్కడ వరకు కూడా వాటర్ వచ్చేసాయి, డబ్బాలు కనిపించింది. మన వినోద్ చూపించాడు కెమెరాలో. ఒకంత భయంగా చెప్పుకోవాలి. ఇంకో కుర్రోడు వచ్చాడు. వినోద్, ఏం పేరు?
లోకేష్.
ఎక్కడ?
ఇక్కడ పూజారిగూడెం.
ఏం చదువుతున్నావు?
Degree completed.
ఏంటి ఇక్కడ జలపాతం బాగుంది, మంచి ఎంజాయ్ చేస్తున్నారా?
ఫుల్లుగా.
ఎవరెవరు వచ్చారు?
నేను మా ఫ్రెండ్స్ వచ్చాం.
ఎప్పుడు వస్తుంటారా?
ఎప్పుడు వస్తుంటా, ఏటా ఏటా వస్తుంటాం.
మరి భయం అనిపించదా?
భయం అనిపించదు, ఎందుకంటే తెలిసిన ప్రాంతం కాబట్టి.
మిగతా ఎవరు రారు కదా కొత్త వాళ్ళు?
కొత్త వాళ్ళు అంటూ రారు,
భయం, రోడ్డు కూడా తెలియదు.
రోడ్డు కూడా తెలియదు, ఎందుకంటే ఎక్కువ దండకార్య అడవి ఉండటం వల్ల రోడ్డు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది.
వాస్తవంగా వీళ్ళు చాలా డేరుగా ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. నాకైతే చాలా భయం వేస్తుంది. మా ఫోన్ కూడా మొత్తం తడిచిపోతుంది. వాటర్ కూడా ఫ్లోటింగ్ పెరిగింది. మన ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం అయితే మంచిది అనిపిస్తుంది.